అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. తల్లి, తండ్రి, గురువు, దైవం, ఇది మన భారతదేశంలో చెప్పేటటువంటి ఒక మాట. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవాన్ని తీసుకెళ్ళి చివరన బారేశారు. బ్యాడ్ లక్ ఏంటంటే ఆ దేవుణ్ణి తీసుకొచ్చి ముందున పెట్టారు మన భారతదేశంలో. తల్లి తండ్రి తర్వాత గురువుకి చాలా పెద్ద స్థానాన్ని ఇచ్చారు, చాలా ఎక్కువ వాల్యూ ఇచ్చారు గురువుకి. ఎందుకంటే గురువు అనేటువంటి వ్యక్తి జ్ఞానాన్ని ఇస్తాడు కాబట్టి. ఇప్పుడు ఈ యొక్క సామెత ఎందుకు చెప్పానంటే, ఈ యొక్క మాటని తల్లి తండ్రి గురువు దైవం అనేది సీనుబాబు అంట ఎవరో ఒక గవర్నమెంట్ టీచరు, ఇంగ్లీష్ టీచరు, పిఠాపురంలో జరిగినటువంటి ఒక సంఘటన. ఇప్పుడే దాన్ని నేను ప్రశ్న అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను. అతను చేసినటువంటి పనికి మాలిన పని ఏదన్నా ఉంది అంటే, గురువు అనేవాడు ఏంటి? ఎవరైనా గురువు ఏం చెప్తాడు? జ్ఞానాన్ని నేర్పుతాడు, ఒక మంచి విలువలు నేర్పుతాడు, ఒక మంచి ఉన్నత స్థాయికి, అతన్ని మించిన స్థాయికి పిల్లలు ఎదిగితే వాళ్ళని చూసి గురువు చాలా ఆనందిస్తాడు. అది గురుస్థానం అది. అందుకనే తల్లికి తండ్రికి ఇవ్వనటువంటి విలువ కూడా ఈ సమాజం గురువుకి ఎక్కువ ఇచ్చింది. వాళ్ళ తర్వాత ఎక్కువ విలువనిచ్చినటువంటి ఏదన్నా ఒక ప్లేస్ ఉందంటే అది గురువు. దైవం తీసేయండి, దైవాన్ని తీసి పక్కన పెట్టారు, అది తెచ్చి ముందు పెట్టారు, అది వేరే విషయం. మెయిన్ ఇక్కడ ఏంటంటే ఈ సీనుబాబు శ్రీకాకుళం నుంచి అక్కడికి టీచర్గా ట్రాన్స్ఫర్ అయ్యాడో లేకపోతే పోస్టింగ్ అక్కడ వచ్చిందో తెలియదు, కానీ పూర్తిగా ఇతను అక్కడ ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్లో ఇతను ఇంగ్లీష్ టీచర్ అంట, సీనుబాబు అనేటువంటి ఒక వ్యక్తి. ఇతను అక్కడ ఉన్నటువంటి ఎస్సీ పిల్లల్ని కులంతో దూషిస్తున్నాడంట. మీరు మాలలు లేదంటే మాదిగలు, ఇంకొకటి సో అండ్ సో ఏ పిల్లలైతే మాల పిల్లల్ని, మీరు మాలలు రా, మీకు ఎందుకురా చదువులు, మీరు ఏదో పనులు చేసుకోవచ్చు కదా, మీ నాయన తాగేసి వచ్చి తందనాలు ఆడుతుంటాడు, మీ అమ్మ ఏదో పని చేస్తుంటుంది, ఇవన్నీ నీకెందుకురా బాబు, నువ్వు ఒక టీచర్వి, ఉపాధ్యాయుడు అనేవాడు ఏం చెయ్యాలి? పిల్లల్ని ఏదన్నా ఒక తప్పుడు మార్గంలో ఒకవేళ వెళ్ళినా వాళ్ళని ఒక మంచి మార్గంలోకి తీసుకొని వచ్చి ఒక ఉన్నతమైనటువంటి విలువలను చెప్పి ఒక ఉన్నత విద్యను అందించి ఒక మంచి స్థానంలో పెట్టేటువంటి వ్యక్తే కదా ఉపాధ్యాయుడు అంటే. ఇతడు కాపు అంట, కాపు కమ్యూనిటీ. ఈ మెయిన్ ఈ మధ్య ఈ కాపుకు సంబంధించినటువంటి వ్యక్తులు విపరీతంగా రెచ్చిపోతున్నారు. వీళ్ళకి తెలియంది ఏంటంటే మీరేం పైనుంచి దిగిరాలా? కమ్మలు కానీ, కాపులు కానీ, అదేవిధంగా రెడ్లు కానీ, ఎవడైనా ఎనీ కమ్యూనిటీ ఎవడు పైనుంచి దిగిరాలేదురా బాబు. అందరు ఇక్కడ భూమి మీదే ఉన్నారు. మీకు ఏ అయితే ఉన్నాయో సేమ్ అన్నీ ఎస్సీలకు కూడా ఉన్నాయి. ఎస్సీలను ఒక కులంతో దూషించటం ఏంట్రా పనికి మాలిన వెదవల్లారా? ఎంత అసహ్యంగా ఉంటుంది ఇది. ఈ రోజుల్లో ప్రపంచం సైన్స్ అండ్ టెక్నాలజీలో ముందుకెళ్తుంటే మీరు ఇంకా కులం కులం అని పట్టుకొని ఊగులాడుతూ ఉన్నారు ఎందుకు? సరే, మీకు అంత కులపిచ్చి ఉన్నప్పుడు ఈ టీచర్ అయితే ఎవడవుతున్నాడో సీనుబాబు అనేవాడు టీచరు, వీడిని ఎందుకంటే మనం వాడు వీడు అనాల్సిన ఎందుకు వస్తుందంటే, ఒక ఉపాధ్యాయుడు అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కూడా ఆ పిల్లల్ని కులంతో దూషిస్తున్నాడంట. అక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే తోటి విద్యార్థులు ఉన్నారో స్టూడెంట్స్, వాళ్ళు కూడా ఈ పిల్లల్ని మీరు మాలోళ్ళు అనేటువంటి ఒక కుల దోషంతో వీళ్ళని దూషిస్తున్నారంట. వాళ్ళ వీడియోస్ అదేవిధంగా వాళ్ళ వాయిస్ అన్నీ ఈ ప్రశ్న ఛానల్లో వాళ్ళు బయట పెట్టారు. రావణ్ అనేటువంటి వ్యక్తి మొత్తాన్ని బయట పెట్టారు. దీని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. టీచర్ అనేటువంటి వ్యక్తి, ఉపాధ్యాయుడు అనేటువంటి వ్యక్తి పిల్లల్ని తీర్చిదిద్దాలే తప్ప ఈ విధంగా కులాలతో దూషించడం ఏంటి? కాపులంటే ఏమన్నా పైనుంచి దిగొచ్చారా? పైనుంచి ఎవడికి ఎక్కువరా కాపులైతే? మీకు ఓన్లీ మీ పవన్ కళ్యాణ్ కులభావాన్ని తెచ్చుకోండి, నన్ను గెలిపించండి అన్నాడు. పవన్ కళ్యాణ్కి బుర్ర బుద్ధి లేదు, అతను చదువుకోలేదు, is not a educated person. ఇతను ఓన్లీ రెచ్చగొట్టే ప్రసంగాలే తప్ప ఇతనికి ఆలోచించే శక్తి లేదు పవన్ కళ్యాణ్కి. చదువుకున్న వాళ్ళకి మాత్రమే ఆలోచించే శక్తి ఉంటుంది, ఇతనికి లేదు అది. ఇతను ఎప్పుడో కోల్పోయాడు ఆ శక్తిని. కులభావం తెచ్చుకొని ఓట్లు వేయటం ఏంటి అసహ్యంగాను? నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి మొత్తాన్ని పొల్యూట్ చేసేస్తున్నాడు, కులాలను రెచ్చగొడుతున్నాడు, మతాలను రెచ్చగొడుతున్నాడు. ఈ ఎస్సీలు కూడా మనోళ్ళు పార్టీలు పెట్టారు, మనోళ్ళ వైపు చూడరు వీళ్ళు. వీళ్ళు ఇంకా వెదవలు, వీళ్ళు ఎస్సీలు అనేవాళ్ళు, ఈ మాలామాదిగలు అనేవాళ్ళు, వీళ్ళు ఇంకా వెదవలు. వీళ్ళు ఎంతసేపటికి వెళ్ళి అగ్రకులం అని చెప్పుకునే వాళ్ళ సంకల్లో దూరతారు తప్ప మనకు మనంగా ఎదుగుదాము, మనకు మనంగా నిర్ణయాలు తీసుకుందాం అన్నటువంటి ఆలోచన శక్తి వీళ్ళకు ఉండదు. ఈ ఎస్సీలు అంటే నెట్టే ఉండి సస్తారు. ఈ టీచర్ అనేవాడు ఒక కులంతో పిల్లల్ని దూషించటం ఏంటి? అలాంటప్పుడు నువ్వేం చేయాలి? జాబ్ రిజైన్ చేసి మీ కాపులైతే ఎవరైతే స్కూల్ పెట్టి ఓన్లీ కాపు పిల్లలే ఉండేది స్కూల్కి వెళ్ళు, అక్కడ టీచ్ చెయ్యి. అదేవిధంగా నువ్వు తినే తిండి అందరూ ఎవరు ఎక్కడెక్కడో పండుతాయి, వాటిని అందరూ ఎస్సీలు కూడా పనిచేస్తారు. అలా కాకుండా మీ కాపులు పండించిన తిండే తిను, మీ కాపులు నేసినటువంటి బట్టలే వేసుకో, మీ కాపులు తయారు చేసిన వస్తువులే వేసుకో. బుర్ర బుద్ధి ఉండాలరా పనికి మాలిన వెదవల్లారా. ఈ రోజుల్లో కూడా కులం ఏంటరా ఇంకా? ఈ కులం అనేటువంటి మలాన్ని మైండ్లో నింపుకొని దీన్ని నింపింది ముఖ్యంగా ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఈ చదువు లేనటువంటి వ్యక్తే నింపాడు దీన్ని. ఇతను చదువుకొని ఉంటే ఇతనికి అర్థం అవుతుంది. ఇతను 2 లక్షల పుస్తకాలు చదివాడంట.
టైటిల్స్ ఏమన్నా చదివాడా? వాటిలో బుక్ మొత్తాన్ని చదివాడా? అర్థమై చావదు. కానీ ఇంత పనికి మాలినటువంటి రాజకీయాలు ఏంటి? మీరు గెలవాలంటే కులాలను రెచ్చగొట్టాలా? కులభావం తెచ్చుకోవాలా నువ్వు గెలవాలంటే? నీ వల్ల ఈ రాష్ట్రానికి దేశానికి ఏమన్నా మంచి జరుగుతుందా? సెంట్రల్లో బీజేపీ, ఇక్కడ ఈ కూటమి మొత్తాన్ని నాశనం చేసేస్తున్నారు, వ్యవస్థలను నాశనం చేసేస్తున్నారు. ఒక రాజ్యాంగం లేదు, ఒక చట్టాలు లేవు, ఏమీ లేదు. స్కూల్లో కూడాను కులభావన ఏంటి? గవర్నమెంట్ స్కూల్లో నీకంత కులపిచ్చి ఉన్నప్పుడు ప్రైవేట్లోకి వెళ్ళు, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళు, రిజైన్ చేసి వెళ్ళు. నీకంత దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మగాడివే అయితే, నువ్వు ఆ కులానికి సంబంధించిన అయితే రిజైన్ చేసి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి ఈ కులాన్ని రెచ్చగొట్టు. అక్కడ ఎంత వరస్ట్ యాటిట్యూడ్ ఇది. ఒక ఎస్సీల్ని కులభావంతో దూషించకూడదు అనేటువంటి కొన్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు కొన్ని ఉన్నాయి. బుర్రుందా నీకు అసలు? ఏమరా సీనుబాబు, నువ్వేం చదువుకొని టీచర్ అయ్యావురా? కులాలతో రెచ్చగొట్టడం ఏంట్రా స్కూల్లో పిల్లల్ని? ఆ వయసు నుంచే కులాన్ని నూరు పోస్తున్నారా మీరు పిల్లలకి? ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిందో ఈ ఎస్సీల మీద దాడులు పెరిగిపోతున్నాయి. ఒకసారి ఎస్సీలు కూడా ఆలోచించండి, మీరు ఎందుకు కాముకుంటున్నారు? మీ మీద దాడి చేస్తే మీరు తిరిగి దాడి చేయలేరా? మీరు ఎందుకు కాముగా ఉండాలి? ఎవడికి తక్కువ? వాడేమైనా పైనుంచి దిగొచ్చాడా? లేదు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కాపులందరూ ఉప ముఖ్యమంత్రులేనా? చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఆ కమ్యూనిటీ మొత్తం ముఖ్యమంత్రులేనా? వాళ్ళందరూ గొప్పవాళ్ళేనా? లేదు, వాళ్ళే గొప్ప, వాళ్ళ వరకే గొప్ప అది. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు, దాని యొక్క ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు. మీరు కష్టపడండి, ఆ స్టేజీకి వెళ్ళండి. మా చంద్రబాబు గారు సీఎం అయ్యారు, మేమంతా చాలా గొప్ప వాళ్ళమి, మా కమ్యూనిటీ అంతా గొప్పదంటే ఎలాగా? తప్పది, అది రాంగ్. అది వాళ్ళే గొప్ప, మీరు కాదు. వాళ్ళు మా కమ్యూనిటీ అయినంత మాత్రాన మేమందరం గొప్ప అనుకుంటే ఎలాగా? ఈరోజు ఈ ఏ అయితే అప్పర్ క్లాసెస్ ఎవరైతే ఉన్నారో ఓసీలు అనబడేటువంటి వాళ్ళు, వీళ్ళకి రిజర్వేషన్ ఉంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. రిజర్వేషన్ ఎందుకు తీసుకున్నారా మీరు? మీరు బాగా గొప్పవాళ్ళు కదా, మీకు రిజర్వేషన్ దేనికి? ఎస్సీ ఎస్టీలకే కదా ఉండేది రిజర్వేషన్ ఉంది అని ఏడిచేస్తారు కదా మీరు. వాళ్ళు కూడా ఓపెన్ కాంపిటీషన్లో కొట్టగలరు ఎస్సీలు కూడాను. రండి వాళ్ళతో పోటీ పడండి మీరు కూడా. మీకు రిజర్వేషన్ మాకు అవసరం లేదని చెప్పొచ్చు కదా. వెంటనే అమలు చేసేసారు కదా ఈడబ్ల్యూ 10% రిజర్వేషను. ఏదైనా కానీ టీచర్ అనేటువంటి వ్యక్తి ఒక మంచి విలువలతో మంచిగా ఉన్నటువంటి స్టూడెంట్ని పైకి తీసుకురావాలి తప్ప ఈ కుల భావన రెచ్చగొట్టేటి ఇలాంటి పనికిమాలినటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏరు అవతల పారేయాలి. ఎస్సీలకు కూడా నేను చెప్తున్నాను, వీడి మీద తిరగబడండి మీరు. అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కానివ్వండి, అటు టీచర్ ఎవరైతే ఉన్నాడో అటు సీనుబాబు అనేవాడు, వాడు కాపోడు అంటాడు.
వీడి మీద తిరగబడండి. ఎందుకు వదిలేస్తున్నారు మీరు? దేనికి భయపడాలి? ఏం మీరు ఓట్లు వేస్తేనే కదా వాడు గెలిచాడు. ఎవడైనా కానీ ఒక ఎమ్మెల్యే కంటే వాళ్ళ కమ్యూనిటీ ఒకటే వేస్తే సరిపోద్దా? పవన్ కళ్యాణ్కి ఓన్లీ కాపులు వేస్తేనే గెలిచాడా పిఠాపురంలో? ఎస్సీలు వేయలేదా? ఓసీలు వేయలేదా? ఇంకా మిగతా కమ్యూనిటీస్ ఎవరు వేయలేదా? బుర్ర ఉండాలి కొంచెమైనా మాట్లాడేదానికి. ఈరోజు మతం పేరుతో, కులం పేరుతో ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ వ్యవస్థలను మొత్తాన్ని నాశనం చేసేస్తున్నాడు. తన స్వార్థం కోసం మిగతా వాళ్ళని రెచ్చగొట్టి ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. దేనికైనా కొంచెం చదువు, జ్ఞానం ఎందుకు ఉండాలి అంటారంటే ఇదిగో ఇలాంటివి మెయిన్. చదువుకున్న పనికి మాలిన వెధవలు కూడా ఇట్టే ఉన్నారు. ఈ ఎస్సీల్లో కూడా ఒక యూనిటీ లేదు. ఈ ఎస్సీల్లో కూడా లీడర్స్ ఉన్నారు, దేనికి ఎవరికో ఊడిగం చేస్తున్నారు వీళ్ళు, అంతే తప్ప వీళ్ళు ఎక్కడ కూడాను ఆ కమ్యూనిటీ కోసం అంబేద్కర్ గారు లాగా ఆ కమ్యూనిటీ కోసం కష్టపడేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. మళ్ళీ అందరూ జై భీమ్ అంటారు. చదువు రానోడు కూడా అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకొని జై భీమ్ అంటాడు. దేనికిరా? కనీసం బుర్ర ఉండాలి కదా. అంబేద్కర్ గారు మహాజ్ఞాని, విశ్వరత్న, ప్రపంచ జ్ఞాని ఆయన. అలాంటి వ్యక్తి ఫోటోలు మీరు చదువురాని ఎస్సీలు కూడా పెట్టుకొని లూటీ చేస్తుంటారు. ఇదేనా అంబేద్కరిజం అంటే? మీకైనా బుర్ర ఉండాలి ఆయన ఫోటో పెట్టుకోవాలి. ఆయన ఫోటో పెట్టుకోవాలంటే ఒక స్థాయి ఉండాలి, ఒక విలువలు ఉండాలి, ఒక మంచి విలువలు ఉండాలి, ఒక మంచి నడవడిక ఉండాలి. ఆయన వేసిన బాటలో మీరు నడవరు. ఆయన బౌద్ధాన్ని చూపించారు. ఎంతమంది ఉన్నారా మీరు బౌద్ధంలో ఎస్సీలు? పోయి క్రిస్టియానిటీలో కూర్చొని ఉన్నారు అందరూ. మీలో మీకు యూనిటీ లేదు. ఒకసారి మీలో మీరు యూనిటీ తెచ్చుకోండి. ఇలా ఎవడైనా కులం పేరుతో దూషిస్తే ఎవరు కూడా ఊరుకోవద్దు. ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుంది. భారతదేశం ఇంకో కులము మతం అంటే ఇక్కడే తిరుగుతుంది, దీని చుట్టూరే తిరుగుతుంది. ఈ బీజేపీ వాళ్ళు కూడాను ఎంతసేపటికి మతం మతం మతం. ఏం డెవలప్ చేశారు వీళ్ళు భారతదేశాన్ని? 12 సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ, తిష్ట వేసుకొని కూర్చున్నారు బీజేపీ వాళ్ళు. ప్రజలకు కూడా బుద్ధి లేదు, ఎవరికి ఓట్లు వేయాలో ఎవరికి వేయకూడదా అని. ఆ బీజేపీ వాళ్ళు తెచ్చిపెట్టినటువంటి వ్యక్తే ఈ పవన్ కళ్యాణ్. బీజేపీ వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తాడు ఈయన. కులాలేంటి, మతాలేంటి? మీకు ఓట్లు వేసేది కులాన్ని మతాన్ని రెచ్చగొట్టమనే దానికోసమా మీకు ఓట్లు వేసింది ప్రజలు? ఈ ప్రజలకు కూడా బుద్ధి లేదు. ఎవరు మన రాష్ట్రాన్ని డెవలప్ చేయగలరు, ఆ డెవలప్మెంట్లో ప్రజల్ని భాగస్వామ్యం చేయగలరు అన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకులనే ఎన్నుకోవాలి. కానీ కులాన్ని రెచ్చగొట్టేవాడిని, మా కులం గొప్పది, మా మతం గొప్పది, అనేటువంటి వాళ్ళని మీరు తీసుకొచ్చి నెత్తిన కూర్చోబెట్టుకొని ఈరోజు ఇలా కులాలని రెచ్చగొడతా, ఈవెన్ టీచర్లు కూడాను, టీచర్లకు బుర్ర బుద్ధి లేదా కొంచెమైనాను? ఎవరైనా కానీ మీరు ఎందుకు వచ్చారు గవర్నమెంట్ జాబ్కి? ఇలా కులాలు రెచ్చగొట్టేదానికోసమా? కులాలను దూషించేదానికోసం మీరు గవర్నమెంట్ జాబ్లోకి వచ్చింది? మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మా రిజైన్ చేసి వెళ్ళిపోండి. ఎందుకు రాశారు మీరు ఎగ్జామ్స్ రాసి ఎందుకు వచ్చారు గవర్నమెంట్ జాబ్కి? పిల్లల్ని తీర్చిదిద్దేదానికోసం, మంచి విద్యను ఇచ్చేదానికోసం కదా, మంచి విలువలతో పిల్లల్ని పైకి తీసుకురావాలనే కదా మీరు ఈ జాబులోకి వచ్చారు. మీరేమో లక్షల్లో జీతాలు తీసుకుంటారు, మీ పిల్లల్ని తీసుకెళ్ళి ప్రైవేట్లో చదివించుకుంటారు, ఇక్కడున్న పిల్లల్ని మాత్రం కులాలతో దూషిస్తారా? ఇదేనా మీరు చేసేది టీచర్లు? ఆ సీనుబాబు అనేటువంటి వ్యక్తిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ని కూడాను. వీళ్ళిద్దరే కులాలతో మతాలతో వాళ్ళని ఇప్పటి నుంచే పిల్లలు అలాంటి భావన నింపితే వాళ్ళు ఎలా ఎదుగుతారు? ఇప్పుడు చిన్న వయసు, ఎదిగే వయసులోనే మీరు ఇలాంటి మలాన్ని వాళ్ళ యొక్క మెదడులో కుక్కితే ఆ పిల్లల్లో ఎలా పెరుగుతారు వాళ్ళు? మళ్ళీ ఒక 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు ఈ కులాలు మతాలు అంటూ. ఏదైతే ఈ బానిసత్వం నుంచి బయట పాడేశాడో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి, మళ్ళీ మీరు దాన్ని వెనక్కి తీసుకెళ్తున్నారు. ఈ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, ఈ బీజేపీ నాయకులు కానివ్వండి, మీరు ఓట్లు కావాలంటే మీరు చేసిన డెవలప్మెంట్ చెప్పండి, మీరు చేసేవి ఏం చేస్తారో చెప్పండి, ఈ రాష్ట్రాన్ని ప్రజల్ని ఏ విధంగా డెవలప్ చేస్తారో చెప్పండి. ఆ విధంగా ముందుకెళ్ళాలి. కానీ కులాల పేరుతో మతాల పేరుతో రెచ్చగొట్టడం ఏంటి? ఇది చాలా అవమానకరమైనటువంటి విషయాలు ఇవన్నీ. ఈ రాష్ట్రానికే చాలా అవమానం ఇది, ఈ దేశానికే అవమానం ఇది. చైనా చూడండి, ఎక్కడో ఉంది చైనా, ఆల్మోస్ట్ ఒక 50 ఇయర్స్ ముందు ఉంది అది. మన దేశం 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంకా 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ప్రజలు కూడా ఆలోచించండి. ముఖ్యంగా ఎస్సీలకి చెప్తున్నాను, ఎవరైనా కానీ మీరు ఎస్సీలు, మీరు మాలోళ్ళు, మీరు ఇంకొకటి ఇంకొకటి కానీ ఎవడన్నా కానీ ఊరుకోవద్దు. ఎవడికన్నా తక్కువ కాదు, వాడికి ఎక్కువ లేవు, ఎస్సీలకి తక్కువ లేవు. వాడికి ఏముండయి, వీడికి అయ్యే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, జగన్ గారిని ఎవరైనా కానీ ఆ కమ్యూనిటీలో వాళ్ళు ఆ స్థాయికి ఎదిగారు అంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఆ స్థాయికి ఎదిగారు. వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు అంటే వాళ్ళ జీవితాలను త్యాగం చేసి, వాళ్ళు ఎన్నో సుఖాలను సంతోషాలను వదులుకొని ప్రజలకి ఏదో చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారు తప్పితే, ఆ స్థాయికి వెళ్ళిన వెంటనే ఆ కమ్యూనిటీలో ఉండే వాళ్ళందరూ మిగతా వాళ్ళని దూషించటం ఏంటి కులంతో? చంద్రబాబు గారికి ఎస్సీలు ఓట్లు వేయలేదా? జగన్ గారికి వేయలేదా? పవన్ కళ్యాణ్కి వేయలేదా? ఏ నాయకులకైనా వేయలేదా? వాళ్ళు ఆ స్టేజీకి వెళ్ళారంటే ఎంతో కష్టపడ్డారు వాళ్ళు. అదేవిధంగా మీరు కూడా కష్టపడరండి. ఒక ఏం ఉండదు, ఏం ఉండదు. మా వాడు పైన ఉన్నాడు, మేమంతా గొప్ప వాళ్ళమే. రెడ్డి పైన ఉంటే మిగతా రెడ్లందరూ గొప్పవాళ్ళ? ఆ నాయుళ్ళు పైన ఉంటే మిగతా నాయుళ్ళందరూ గొప్పవాళ్ళ? కాపోడు ఒకడు పైన ఉన్నాడంటే మిగతా కాపోళ్ళందరూ గొప్పవాళ్ళ? ఎలా అవుతారు?
వాళ్ళే గొప్ప, మీరు కాదు. మీరు కష్టపడండి, ఒక ఎయిమ్తో పైకి రండి, అప్పుడు మీరు గొప్ప అవుతారు తప్ప మీకు ఏమి ఉండదు. తినేదానికి తిండి ఉండదు. కానీ వేరే కులాన్ని దూషిస్తారు. అదేంటే మా పవన్ కళ్యాణ్. ఈవెన్ ఫ్యాన్స్ కూడా బుర్ర బుద్ధి ఉండాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు కానివ్వండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. గజనీ సినిమా చూసే ఉంటారు అందరూ. ఆ గజనీ క్యారెక్టర్ ఈ పవన్ కళ్యాణ్ అని అనుకుంటున్నాను నేను. ఇతను ఏం మాట్లాడతాడు ఇతనికే తెలియదు. ఏంటో మరి అన్నీ మర్చిపోతాడా లేకపోతే మర్చిపోయినట్టు నటిస్తాడా అన్న విషయం ఇతనికే తెలియదు. ప్రజలు కూడా ఆలోచించండి, ఏది నిజం అన్నది ఆలోచించండి. ముఖ్యంగా ఎస్సీలు మనోళ్ళు పార్టీలు పెట్టారు, మనోళ్ళ వైపు చూడండి. మనోళ్ళు కూడా అసెంబ్లీలోకి వెళ్ళి ప్రాతినిధ్యం వహించి వీటి మీద ఎవరైతే ఈ కులాలతో దూషిస్తారో వీళ్ళని ఇమ్మీడియట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకునేలాగా చేయాలని కోరుకుందాం అందరం. ఆవిడ టీచర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఇంకొకరైనా, ఎవడైనా కానీ కులంతో దూషించడం ఏంటి అసలు? ఎప్పుడు ఎదుగుతారు రా బాబు మీరు? ఇంకా కులాలు మతాలు పెట్టుకుంటే ఈ దేశం ఎప్పుడు ఎదుగుతుంది, రాష్ట్రం ఎప్పుడు ఎదుగుతుంది, ప్రజలు ఎప్పుడు ఎదుగుతారు? మీరు ఇంకా వెనక నెడుతున్నారు, మీరు మీరు బాగుపడుతున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోతున్నారు. ఒకసారి చైనాను మిగతా దేశాలు చూడండి, అసలు కులం ఉండదు, మతాన్ని వదిలేశారు వాళ్ళు. క్రిస్టియానిటీ మతాన్ని వదిలేశారు ప్రపంచంలో చాలా వరకు, చాలా దేశాలు వదిలేసాయి. నాన్ సెన్స్ అంటున్నారు మతాల గురించి. ఇక్కడేంట్రా బాబు ఇంకా దేవుళ్ళు దెయ్యాలని పట్టి తిరుగుతున్నారు, పీడించుకొని తింటున్నారు. మీరే మీరే దేవుళ్ళు, మీరే దెయ్యాలు. ఈ రాజకీయ నాయకులే దేవుళ్ళు, రాజకీయ నాయకులే దెయ్యాలు. ప్రజలను పట్టి పీడిస్తున్నారు మీరు. దెయ్యాలు అంటే ఎక్కడా లేవు, మీరే మెయిన్. మీ రూపంలోనే తిరుగుతున్నారు అన్నీ. దేవుళ్ళు తిరుగుతున్నారు, దెయ్యాలు తిరుగుతున్నాయి ఒక రాజకీయ నాయకుల రూపంలోనే. పవన్ కళ్యాణ్ లాంటి ఒక దేవుడు, ఒక దెయ్యం ఆయనలోనే ఉన్నాడు అన్నీ. అదేవిధంగా మిగతా నాయకుల్లో కూడా. ఒకసారి ప్రజలు ఆలోచించండి, ఏది నిజం అని ఆలోచించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోండి. బ్లైండ్గా చదువు లేని వాళ్ళు కూడా ఓటేసేసి అభిమానంతో వేసాము, సినిమా పిచ్చితో వేసాము, ఇంకో పిచ్చితో వేసామంటే ఈరోజు ఇలానే ఉంటుంది. ఎవరైతే ఈ టీచర్లు కులంతో దూషిస్తారో వాళ్ళని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి అసలు. లేకపోతే ఈ సమాజం అనేది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ కులంతో మతాలతో కొట్టుకొని చచ్చే స్థాయికి ఈ సమాజాన్ని తీసుకెళ్ళకూడదని మనం కోరుకుందాం. ప్రతి ఒక్కరు ఆలోచించండి, కులం తీసి పక్కన పాడేయండి, మతాన్ని తీసి పక్కన పారేయండి. ఒక సైంటిఫిక్ టెంపర్తో ప్రతి ఒక్కరూ ఆలోచించాలని కోరుకుందాం. Thank you very much. జై భీమ్, జై భారత్.